పిఠాపురం సంస్థాన సమగ్ర చరిత్ర, పరిపాలన, యుద్ధాలు మరియు సాంస్కృతిక వైభవం. నమస్కారం. తెలుగు నేల మీద వెలసిల్లిన అత్యంత వైభవోపేతమైన సంస్థానాలలో పిఠాపురం సంస్థానం ఒకటి. ఈరోజు మనం ఈ వీడియోలో పిఠాపురం సంస్థానం యొక్క ఆవిర్భావం, వారి అద్భుతమైన పరిపాలనా దక్షత, శత్రువుల గుండెల్లో నిద్రపోయిన యుద్ధవీరుల గాథలు, ఆకాశాన్ని తాకేలా నిర్మించిన కోట విశేషాలు మరియు ఇతర రాజులతో వారికి ఉన్న సంబంధ బాంధవ్యాల గురించి శాసన ఆధారాలతో సహా పూర్తి వివరాలను తెలుసుకోబోతున్నాం. ఈ సంస్థానం కేవలం ఒక రాజకీయ శక్తిగానే కాకుండా తెలుగు సాహిత్యాన్ని, సంస్కృతిని, ఆధ్యాత్మికతను ఎలా కాపాడిందో తెలుసుకోవడం ప్రతి తెలుగువాడి బాధ్యత. ఈ చారిత్రక ప్రయాణాన్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాను. ఇది కేవలం చరిత్ర మాత్రమే కాదు, మన పూర్వీకులు గొప్పతనాన్ని చాటి చెప్పే ఒక అద్భుతమైన కావ్యం. పిఠాపురం సంస్థానం యొక్క చరిత్ర అత్యంత ప్రాచీనమైనది. దీనిని పూర్వం పిష్టపురం లేదా పీఠికాపురం అని పిలిచేవారు. సాధారణ శకం సిఏ కామన్ ఎరా నాలుగో శతాబ్దంలోనే దీని ప్రస్తావన మనకు లభిస్తుంది. గుప్త చక్రవర్తి సముద్రగుప్తుడు తన దక్షిణాపథ యాత్రలో పిష్టపుర పాలకుడైన మహేంద్రుడిని ఓడించినట్లు ప్రసిద్ధ అలహాబాద్ ప్రశస్తి ప్రయాగ స్తంభ శాసనంలో స్పష్టంగా పేర్కొనబడింది. ఆ కాలంలో పిష్టపురం కళింగ రాజ్యంలో ఒక ప్రధాన కేంద్రంగా ఉండేది. ఐదవ శతాబ్దంలో వాసిష్ఠ మరియు మాఠర వంశాల పాలనలో కూడా ఈ నగరం ఒక ముఖ్యమైన రాజధానిగా వెలసిల్లింది. ఏడో శతాబ్దంలో బాదామి చాళుక్య చక్రవర్తి రెండో పులకేసి ఈ ప్రాంతాన్ని జయించి తన తమ్ముడైన కుబ్జ విష్ణువర్ధనుడిని ఇక్కడ ప్రతినిధిగా నియమించాడు. ఇది తర్వాత కాలంలో వేంగి చాళుక్య లేదా తూర్పు చాళుక్య సామ్రాజ్యానికి పునాదిగా మారింది. ప్రారంభంలో పిష్టపురమే తూర్పు చాళుక్యులకు రాజధానిగా ఉండేది. ఆ తర్వాత కాలంలో రాజధాని వేంగికి, చివరకు రాజమహేంద్రవరానికి మార్చబడింది. మధ్యయుగ కాలంలో పిఠాపురం చాళుక్యులనే ఒక స్వతంత్ర శాఖ పన్నెండవ మరియు పదమూడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించింది. వీరు రాజమహేంద్రవరం, ద్రాక్షారామం మరియు పిఠాపురం పరిసరాలను తమ అదుపులో ఉంచుకున్నారు. ఆధునిక పిఠాపురం సంస్థాన చరిత్ర వెలమ కులస్తులైన రావు వంశీయులతో ముడిపడి ఉంది. వీరు నెల్లూరు జిల్లాలోని ప్రసిద్ధ వెంకటగిరి రాజవంశానికి చెందినవారు. సాధారణ శకం సిఏ కామన్ ఎరా పదిహేను వందల డెబ్బై ఒకటి ప్రాంతంలో ఈ వంశానికి చెందిన ఒక సర్దార్ గోదావరి జిల్లాలకు వలస వచ్చి ఇక్కడ తన ప్రాభవాన్ని చాటుకున్నారు. వీరు ప్రారంభంలో మొఘల్ సామ్రాజ్యానికి మరియు హైదరాబాద్ నిజాంల వద్ద సైనిక సేవలు అందించేవారు. రాజమహేంద్రవరం సర్దార్లుగా వీరు సుమారు నాలుగు వేల మంది సైనికులను నడిపించేవారు. పిఠాపురం సంస్థానానికి అధికారికంగా జమీందారీ హోదా సాధారణ శకం పదిహేడు వందల నలభై తొమ్మిది సిఏలో లభించింది. హైదరాబాద్ నిజాం సేనాని రుస్తుం ఖాన్ నుండి రావు వంశీయులు జమీందారీ సనత్తును పొందారు. పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో జరిగిన శాశ్వత పరిష్కార ఒప్పందం ద్వారా పిఠాపురం ఒక పూర్తి స్థాయి జమీందారీగా స్థిరపడింది. పిఠాపురం రాజులు కేవలం యుద్ధవీరులు మాత్రమే కాదు, ప్రజల క్షేమాన్ని కాంక్షించే అద్భుతమైన పరిపాలనా దక్షులు. వారి పరిపాలనా వ్యవస్థ శాస్త్రీయంగా ఉండేది.
రాజుకు సహాయంగా మంత్రులు, సేనాపతులు మరియు దివాన్లు ఉండేవారు. ముఖ్యంగా మహారాజు రావు వెంకట కుమార మహీపతి సూర్యారావు బహదూర్ కాలంలో పరిపాలన తన శిఖరాగ్రానికి చేరుకుంది. ఆయనను అభినవ కృష్ణదేవరాయలని ప్రజలు ప్రేమగా పిలుచుకునేవారు. సంస్థానంలో ఆదాయం ప్రకారము భూమి పన్ను ద్వారా వచ్చేది. పంతొమ్మిది వందల మూడు నాటి గణాంకాల ప్రకారము పిఠాపురం సంస్థానం మూడు వందల తొంభై మూడు చదరపు మైళ్ళ వైశాల్యంలో కలిగి ఉండేది. దీని వార్షిక ఆదాయం సుమారు తొమ్మిది లక్షల పద్నాలుగు వేలు కాగా బ్రిటిష్ వారికి పేష్కాఫ్ రూపంలో రెండు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు చెల్లించేవారు. రైతుల సౌకర్యార్థం అనేక చెరువులు, కాలువలు నిర్మించారు. గ్రామాల్లో కరణం మరియు మునసబు వ్యవస్థల ద్వారా శాంతి భద్రతలను మరియు రెవెన్యూను పర్యవేక్షించేవారు. పిఠాపురం రాజులు విద్యకు మరియు ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. కాకినాడలోని పిఆర్ ప్రభుత్వ కళాశాల, పిఠాపురం రాజాస్ గవర్నమెంట్ కాలేజ్ స్థాపనలో వీరి కృషి చిరస్మరణీయం. ప్రారంభంలో ఇది ఒక చిన్న హైస్కూలుగా ఉండేది. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరులో దీనిని ఫస్ట్ గ్రేడ్ కాలేజీగా అభివృద్ధి చేశారు. గాంధీజీ కంటే ముందే హరిజన బాలబాలికల కోసం అనాథ శరణాలయాలు, హాస్టళ్లు నిర్మించి వారికి ఉచిత విద్య, భోజనం మరియు వసతి కల్పించారు. రంగరాయ మెడికల్ కాలేజీ భవనం ఒకప్పుడు హరిజన బాలికల కోసం ఏర్పాటు చేసిన అనాథ శరణాలయమే. పిఠాపురం కోట నిర్మాణం ఒక అద్భుతమైన వాస్తు శిల్ప కళాఖండం. కోట లోపల రాజమందిరాలు, పరిపాలనా కార్యాలయాలు, ధాన్యాగారాలు మరియు సైనిక నిలయాలు ఉండేవి. ముఖ్యంగా మహారాజు సూర్యారావు బహదూర్ జన్మించిన పిఠాపురం పోర్టు లోపల అద్దాల భవంతి అత్యంత ఆకర్షణీయంగా ఉండేది. కోట నిర్మాణం భారతీయ మరియు దక్కన్ వాస్తుశైలుల కలయికగా కనిపిస్తుంది. ప్రాకారాలు ఎత్తుగా ఉండి వాటిపై ఫిరంగులు అమర్చేందుకు వీలుగా బురుజులను ఏర్పాటు చేశారు. నేడు ఈ కోటలో ఎక్కువ భాగం శిథిలమైనప్పటికీ ఆనాటి పునాదులు మరియు గోడలు పిఠాపురం రాజుల వైభవాన్ని ఇప్పటికీ గుర్తు చేస్తున్నాయి. పిఠాపురం సంస్థానానికి ఇతర రాజవంశాలతో ఉన్న సంబంధాలు కొన్నిసార్లు స్నేహపూర్వకంగా, మరికొన్నిసార్లు సంఘర్షణాత్మకంగా ఉండేవి. వెలమరాజులైన పిఠాపురం వారు తమ సమీపంలోని పెద్దాపురం, విజయనగరం, బొబ్బిలి మరియు నూజివీడు సంస్థానాలతో నిరంతరం సంప్రదింపులు జరిపేవారు. పిఠాపురం మరియు పెద్దాపురం సంస్థానాల మధ్య ఆధిపత్య పోరు శతాబ్దాల పాటు సాగింది. ముఖ్యంగా భూ సరిహద్దుల విషయంలో మరియు రాజమహేంద్రవరం ప్రాంతంపై పట్టు కోసం వీరి మధ్య అనేక చిన్నపాటి పోరాటాలు కూడా జరిగాయి. బొబ్బిలి రాజులు కూడా వెలమ వంశీయులు కావడంతో పిఠాపురం రాజులకు వారితో సహజంగానే రక్త సంబంధ బాంధవ్యాలు ఉండేవి. అయితే విజయనగర రాజులైన పూసపాటి వంశీయులతో కొన్నిసార్లు రాజకీయ కారణాల వల్ల విరోధాలు ఏర్పడేవి. నూజివీడు సంస్థానంతో పిఠాపురం రాజులు వివాహ సంబంధాలను ఏర్పరచుకున్నారు. మహారాజా సూర్యారావు గారి భార్య చిన్నమాంబాదేవి నూజివీడు జమీందారు మేకా వెంకటరంగయ్య అప్పారావు గారి కుమార్తె.
పిఠాపురం చరిత్రలో అత్యంత కీలకమైన మరియు నిర్ణయాత్మకమైన యుద్ధం చందుర్తి యుద్ధం. ఇది పదిహేడు వందల యాభై ఎనిమిది డిసెంబర్ తొమ్మిదిన పిఠాపురానికి సుమారు ఏడు మైళ్ళ దూరంలో ఉన్న చందుర్తి, ప్రస్తుతం గొల్లప్రోలు మండలంలో ఉంది, అక్కడ జరిగినది. మూడో కర్ణాటక యుద్ధం సమయంలో ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ వారి మధ్య సాగుతున్న ఆధిపత్య పోరులో భాగంగా ఈ యుద్ధం సంభవించింది. ఫ్రెంచ్ జనరల్ కాన్ఫ్లాస్ నాయకత్వంలో సైన్యం ఒకవైపు ఉండగా, బ్రిటిష్ కల్నల్ ఫ్రాన్సిస్ ఫోర్డ్ మరియు విజయనగర రాజు ఆనందగజపతిరాజు ఉమ్మడి సైన్యం మరోవైపు ఉన్నాయి. ఫ్రెంచ్ వారి వద్ద ఐదు వందల మంది యూరోపియన్లు, ఆరు వందల మంది సిపాయిలు మరియు ముప్పై ఆరు ఫిరంగులు ఉన్నాయి. బ్రిటిష్ వారి వద్ద నాలుగు వందల డెబ్బై మంది యూరోపియన్లు, పంతొమ్మిది వందల మంది సిపాయిలు ఉండగా, విజయనగర రాజు ఐదు వందల మంది అశ్వదళం మరియు ఐదు వేల మంది కాలబలంతో సహకరించారు. బ్రిటిష్ వారు మొక్కజొన్న చేల మాటున తమ సైన్యాన్ని దాచి ఆకస్మిక దాడి చేయడంతో ఫ్రెంచ్ వారు తలకిందులయ్యారు. బ్రిటిష్ మరియు విజయనగర ఉమ్మడి సైన్యం ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఉత్తర సర్కారుల నుండి ఫ్రెంచ్ వారు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయారు మరియు బ్రిటిష్ వారి ఆధిపత్యం అక్కడి నుంచి మొదలైంది. పిఠాపురం సంస్థానం తెలుగు సాహిత్యానికి అందించిన సేవలు వెలకట్టలేనివి. ముఖ్యంగా మహారాజా సూర్యారావు బహదూర్ కాలం సాహిత్యానికి స్వర్ణయుగం లాంటిది. సూర్యారాంధ్ర నిఘంటువు ఇది తెలుగు భాషలోని అత్యంత బృహత్తరమైన నిఘంటువు. సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల పదాలతో కూడిన ఈ నిఘంటువును మహారాజు తన సొంత ఖర్చుతో ప్రచురించారు. దీనికోసం జయంతి రామయ్య పంతులు వంటి పండితులను నియమించి తెలుగు అకాడమీని ప్రోత్సహించారు. తెలుగు భాషా పత్రాల ముద్రణ కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి తెలుగు టైప్ రైటర్ను రూపొందించడానికి మహారాజు నిధులు సమకూర్చారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం, కందుకూరి వీరేశలింగం పంతులు, పానుగంటి లక్ష్మీనరసింహారావు ఆంధ్ర షేక్స్పియర్ అంటారు ఈయన్ని. దేవులపల్లి కృష్ణశాస్త్రి వంటి మహాకవులను ఈ సంస్థానం ఆదరించింది. మహారాజు ఆస్థానం కవులతో, గాయకులతో ఒక నైటింగేల్స్ గూడు వలె ఉండేదని ప్రసిద్ధి. వీణా విద్వాంసుడు తుమరాడ సంగమేశ్వర శాస్త్రి గారు పిఠాపురం ఆస్థాన విద్వాంసుడిగా తమ జీవితాంతం ఇక్కడే గడిపారు. పిఠాపురం సంస్థానం కేవలం భౌతికమైన సంపదకే కాదు, ఆధ్యాత్మిక సంపద కూడా నిలయం. ఇది ఒక ప్రముఖ దత్తక్షేత్రం. ఇక్కడ పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం అత్యంత పుణ్యప్రదమని భక్తుల నమ్మకం. దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి పూర్ణ అవతారమైన శ్రీపాద వల్లభ స్వామి సాధారణ శకం పదమూడు వందల ఇరవై సిఏలో పిఠాపురంలోనే జన్మించారు. ఆయన ఈ క్షేత్రంలో పదహారేళ్ల పాటు ఉండి ఆ తర్వాత కురుపురానికి వెళ్ళారు. నేడు ఆయన జన్మస్థానంలో శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానం భక్తులకు కల్పవల్లిగా విరాజిల్లుతోంది. పిఠాపురంలోని పురుహూతికాదేవి ఆలయం అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. పిఠాపురం సంస్థాన చరిత్రకు పురావస్తాధారాలు ప్రధానమైనవి. పిఠాపురంలోని కుంతి మాధవాలయం వద్ద మన చతురస్రాకార శిలాస్తంభంపై నాలుగు ముఖ్యమైన శాసనాలు ఉన్నాయి. పృథ్వీశ్వర శాసనం పదకొండు వందల ఎనిమిది, ఇది శక సంవత్సరం పదకొండు వందల ఎనిమిది నాటిది. ఈ శాసనం తూర్పు చాళుక్యుల వంశావళిని మరియు ఆనాటి పరిపాలనా విభాగాలను సప్తంగా పద్దెనిమిది తీర్థాలు వివరిస్తుంది.
భాషా విశేషాలు. ఈ శాసనాలు తెలుగు మరియు సంస్కృత భాషల్లో ఉన్నాయి. తెలుగు భాషా పరిణామ క్రమాన్ని అధ్యయనం చేయడానికి ఇవి కీలకమైన ఆధారాలు. విలాస తామ్రశాసనం. పిఠాపురం సమీపంలోని కందరేడు గ్రామంలో లభించిన ఈ తామ్రశాసనం పద్నాలుగో శతాబ్దపు రాజకీయ పరిస్థితులను, ముఖ్యంగా ముసునూరు నాయకుల పోరాటాలను వివరిస్తుంది. పిఠాపురం సంస్థాన చరిత్ర తెలుగు జాతి గర్వించదగ్గ మహాచరిత్ర. వారి పరిపాలనా దక్షత, భాషాభిమానం, దాతృత్వం మరియు ఆధ్యాత్మిక నిరతి తరతరాలకు స్ఫూర్తిదాయకం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ సంస్థానం భారత యూనియన్లో విలీనమైనప్పటికీ వారు నిర్మించిన విద్యాసంస్థలు, ఆలయాలు మరియు వారు పోషించిన తెలుగు భాష నేటికీ సజీవంగా ఉన్నాయి. మహారాజా సూర్యారావు గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు పరమపదించిన ఆయన వదిలి వెళ్ళిన వారసత్వం ప్రతి తెలుగువారి గుండెల్లో నిలిచి ఉంటుంది. ఈ వీడియో ద్వారా పిఠాపురం సంస్థానం గురించి మీకు పూర్తి అవగాహన కలిగిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన చారిత్రక విషయాల కోసం మా వీడియోను లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పిఠాపురం చరిత్ర గురించి మీకు తెలిసిన మరిన్ని విశేషాలను కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. మీ మద్దతు మాకు మరిన్ని మంచి వీడియోలు చేయడానికి ఎంతో ప్రేరణనిస్తుంది. ధన్యవాదాలు.